మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
ఉగ్రవాదం, దానికి మద్దతిస్తున్న దేశాలను ఎండగట్టడంలో భారత్ కీలక దౌత్య విజయం సాధించింది. ఉగ్రవాదంపై ద్వంద్వ వైఖరి సరికాదంటూ ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలను షాంఘై సహకార సంఘం సమర్థించింది. పహల్గాం ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ సంయుక్త ప్రకటన విడుదల చేసింది. ఏ దేశమైనా స్వార్థ ప్రయోజనాల కోసం ఉగ్రవాదం, వేర్పాటువాదాన్ని ఉపయోగించుకోవడం ఆమోదయోగ్యం కాదని ఎస్సీఓ సభ్యదేశాలు తేల్చి చెప్పాయి.
చైనాలోని తియాంజిన్ వేదికగా ఇరవై ఐదవ షాంఘై శిఖరాగ్ర సదస్సు జరిగింది. చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ నేతృత్వంలో జరిగిన ఈ సదస్సులో ప్రధాని నరేంద్ర మోదీ, రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్, ఇతర సభ్య దేశాధినేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ కీలక ప్రసంగం చేశారు. ఉగ్రవాద సమస్యను ప్రధానంగా ప్రస్తావించారు. ఉగ్రవాదం శాంతికి ముప్పుగా పరిణమించిందని పేర్కొన్నారు. భారత్ గత నాలుగు దశాబ్దాలుగా ఉగ్రవాదంతో ఇబ్బంది పడుతోందని తెలిపారు. పహల్గాం ఘటన ఉగ్రవాదుల పైశాచికత్వాన్ని చాటిందన్నారు. పహల్గాం ఉగ్రదాడి భారత్పై మాత్రమే చేసిన దాడి కాదని, మానవత్వాన్ని విశ్వసించే ప్రతి దేశానికి సవాల్ విసిరిందని పేర్కొన్నారు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా దాన్ని వ్యతిరేకించాలని ఎస్సీఓ సభ్య దేశాలను కోరారు. ఉగ్రవాదం విషయంలో కొన్ని దేశాలు ద్వంద్వ ప్రమాణాలు అవలంబిస్తున్నాయని పాకిస్తాన్ను ఉద్దేశించి విమర్శించారు. ఉగ్రవాదంతో ఏ దేశమూ, సమాజమూ, పౌరుడు సురక్షితంగా ఉండలేరని మోదీ స్పష్టం చేశారు. అందుకే ఉగ్రవాదంపై ఉమ్మడిగా పోరాడుదామని భారత్ ఎప్పటినుంచో కోరుతోందని చెప్పారు.
भारत पिछले चार दशकों से निर्मम आतंकवाद का दंश झेल रहा है। पहलगाम में टेररिज्म का बहुत ही घिनौना रूप देखा। इस दुख की घड़ी में जो मित्र देश हमारे साथ खड़े रहे, मैं उनका आभार व्यक्त करता हूं। यह हमला केवल भारत की अंतरात्मा पर ही आघात नहीं था, यह मानवता में विश्वास रखने वाले हर देश, हर व्यक्ति को खुली चुनौती थी। हमें स्पष्ट रूप से और एक स्वर में कहना होगा कि आतंकवाद पर कोई भी डबल स्टैंडर्ड स्वीकार्य नहीं होंगे। हमें मिलकर आतंकवाद का हर रंग में, हर रूप में विरोध करना होगा।
సభ్యదేశాధినేతల ప్రసంగం తర్వాత సంయుక్త ప్రకటన విడుదల చేసిన ఎస్సీఓ ప్రధాని మోదీ ప్రస్తావించిన ఉగ్రవాదమే ప్రధానంగా ప్రకటనను విడుదల చేసింది. అందులో పహల్గాం ఉగ్రదాడిని సభ్యదేశాలు తీవ్రంగా ఖండించాయి. ఉగ్రవాదంపై పోరులో ద్వంద్వ ప్రమాణాలు ఆమోదయోగ్యం కాదని స్పష్టం చేశాయి. ఉగ్రవాదాన్ని అణిచివేస్తామని ప్రతినబూనాయి. పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశాయి. ఉగ్రదాడులకు పాల్పడిన వారిని చట్టం ముందు నిలబెట్టాలని తెలిపాయి. ఏ దేశమైనా స్వార్థ ప్రయోజనాల కోసం ఉగ్రవాదం, వేర్పాటువాదాన్ని ఉపయోగించుకోవటం ఆమోదయోగ్యం కాదని ఎస్సీఓ సభ్యదేశాలు తేల్చి చెప్పాయి. సీమాంతర ఉగ్రవాదాన్ని అణిచివేసేందుకు అంతర్జాతీయ సమాజం ముందుకు రావాలని కోరాయి. గాజాలో ఇజ్రాయెల్ సైనిక చర్యను ఎస్సీఓ సభ్యదేశాలు ఖండించాయి.